The secret అనేది ప్రపంచంలో అన్ని భాషల్లో ప్రింట్ అయిన పుస్తకం. ఒక్క ఒక్క పుస్తకంతో ఆమె కోటీశ్వర్ల బిలియనీర్ అయింది, మిలియనీర్ కాదు బిలియనీర్ అయింది, వందల కోట్ల పోయింది ఆ పుస్తకంతోనే.
ఆ పుస్తకంతో వచ్చిన డబ్బులతో.
ఆ పుస్తకం చదవండి ప్రతి ఒక్కరు, అందులో ఉన్నది అర్థం చేసుకోండి, ఆచరించండి. లైఫ్లో ఫెయిల్యూర్స్ అనేటివి వస్తాయి, బట్ సక్సెస్ దాని వెంటనే వస్తుంది.
కానీ అందరికి సాధ్యమవుతుందా సార్ ఆ రెండు పుస్తకాలు జీవితాన్ని మారుస్తాయి అని అంటే?
మన ఆలోచన దాన్ని రేవంత్ రెడ్డి ఎట్లా ఆలోచించిండో అట్లా ఆలోచించాలి.
సరైన సమయంలో సరైన నిర్ణయాలు కూడా తీసుకునేసి అవి శక్తిని ఇస్తాయి.
తీసుకోవడానికి అవి హెల్ప్ చేస్తాయి, అవి రెండు కూడా.
రైట్. రేవంత్ రెడ్డి గారి గురించి ఇంతసేపు మంచిగా మాట్లాడుకున్నాం. రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా సక్సెస్ అయ్యింది అన్న దాని గురించి మాట్లాడినాం కదా. నిన్న కొంతమంది ఉద్యోగ నియామక పత్రాలు సంబంధించి ఆ పత్రాలు అయితే రేవంత్ రెడ్డి గారు ఇచ్చారు. ఇచ్చిన సందర్భంలో నేను ఒక బీఆర్ఎస్ నేతతో మాట్లాడినప్పుడు అవి అన్నీ కూడా కేసీఆర్ ఇచ్చినటువంటి ఉద్యోగాలు, కేసీఆర్ ఇచ్చినటువంటి ఉద్యోగాలు మాత్రమే, ఓ నోటిఫికేషన్ లేకుండా ఉద్యోగ నియామక పత్రాలు ఎట్లా ఇస్తాడు అని చెప్పేసి ఆ బీఆర్ఎస్ పార్టీ నేత అన్నాడు.
ఫస్ట్ ఏంటంటే ప్రభుత్వం అనేది ఎప్పుడు కూడా కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఇది ఇది ఆడ ఎవరి ప్రభుత్వం అనేది పార్టీ మారచ్చు, వ్యక్తులు మారచ్చు. ప్రభుత్వంలో ఏదైతే ఒక ప్రాసెస్ స్టార్ట్ అయిందో అది కంటిన్యూ అవుతూ ఉంటుంది, దాని క్యాస్కేడింగ్ ఎఫెక్ట్ ఉంటుంది. కాబట్టి అప్పుడు నోటిఫికేషన్లు ఇచ్చిండు, మధ్యలో ప్రభుత్వం పడిపోయింది, వాళ్ళ INTERVIEWS కూడా అయినాయి, కొన్ని కొన్ని సెలక్షన్ లిస్ట్ కూడా అయింది, ఎలక్షన్ కోడ్ వచ్చి వాళ్ళు ఉద్యోగాలు ఇవ్వలేదు.
కొత్త ప్రభుత్వం వచ్చింది.
ఇప్పుడు ఆయన ఇస్తున్నాడు. ఇది మనము ఒక్కరికి క్రియేట్ ఆపాదించకూడదు. సరే, మళ్ళీ నాంచకుండా ఇచ్చినందుకు ఆయనకు thanks చెప్దాం, ఇంకా నాంచకుండా. బట్ దీని ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసినందుకు కేసీఆర్ కూడా thanks చెప్దాం. కాళేశ్వరం కూడా అంతే కదా, కాళేశ్వరం ప్రజల కోసం కట్టాడు, ఆయన సొంతాన్ని కట్టుకోలేదు, సొంత ఆస్తి కూడా కాదు అది, ప్రజల ఆస్తి.
సెక్రటరీ సెక్రటేరియట్ కూడా.
సెక్రటరియట్ కూడా అంతే. ఇవాళ ఆయన కట్టిన దానిలో సెక్రటరియట్లో రేవంత్ రెడ్డి వచ్చి కూర్చుంటున్నాడు, మనం తప్పు పడతామా, ఇది కేసీఆర్ అని అంటామా? అట్లాగే కాళేశ్వరం కూడా మేడిగడ్డ పోయిందని చెప్పి పార్లమెంట్ దాకా అంటే రాజకీయం చేయొచ్చు, కానీ పార్లమెంట్ ఎన్నికలు ముగిసిన మరుక్షణం మేడిగడ్డను కాపాడుకోవాలి. ఇవాళ తెలంగాణకు అది జీవధార. బట్ దాన్ని నీళ్ళు ఇచ్చేది రేవంత్ రెడ్డి అన్నప్పుడు ఇప్పుడు సింగూరు ఏరియా ఉంది, ఇంత ఇప్పుడు నీళ్ళు పోలేదాడ. ఒక మేడిగడ్డ కింద పద్దెనిమిది లక్షల ఇరవై ఆరు వేల ఎకరాల కొత్త ఆయకట్ల ఒక లక్ష ఎకరాలకు తొంభై ఏడు వేల ఎకరాలకే కొత్త ఆయకట్టుకు నీళ్ళు వచ్చినాయి. మిగిలిన ఆయకట్టుకంతా రేవంత్ రెడ్డి నీళ్ళు ఇచ్చి ఇవి నేనే ఇచ్చినా చెప్పుకొని ఇబ్బంది ఉంది. కానీ ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ పనులు చేసిన ప్రాజెక్టులన్నీ కేసీఆర్ నీళ్ళని రిలీజ్ చేశాడు.
అవును అవును
కల్వకుర్తి, నెట్టెంపాడు, భీమా, కోయిల్ సాగర్ ఎన్లో కూడా సిక్స్టీ పర్సెంట్ కంటే ఎక్కువ పనులు అయినాయి. బట్ క్రెడిట్ కేసీఆర్ తీసుకున్నాడు కదా, కాబట్టి రేవంత్ రెడ్డి తీసుకుంటాడు, తప్పులేదు, చెప్పుకోవడానికే ఉంది.
అవును, తప్పులేదన్నట్టు. ఓకే
కానీ ప్రభుత్వం కంటిన్యూ ఉంటుంది అనేది అర్థం చేసుకోవాలి.
ఓకే
అదే
ఓకే ఒక్క నిమిషం సార్, ఒక్కసారి లైవ్ చూసేటటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం మనం లైవ్లో. వాళ్ళు వాళ్ళ ఒపీనియన్స్ ఏంది, వాళ్ళు ఏమనుకుంటున్నారు అని అన్నది అయితే.
చేయండి పర్లేదు.
Right, okay. Live చూస్తున్నటువంటి మిత్రులు, మీరు ఒక్కసారి అంటే మీకు తెలంగాణలో ఉన్నటువంటి ఈ సమస్యలు కావచ్చు, రాబోయే రోజుల్లో ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది అని అన్న అంశాలు ఏవైతే ఉంటాయో, నిరుద్యోగుల సమస్య కావచ్చు, లేకపోతే ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు కావచ్చు, దాని మీద మీకు ఎటువంటి ఆరోపణలున్నా లేకపోతే కోరికలున్నా మీ సందేహాలను కమెంట్ రూపంలో తెలియజేయండి. దానికి సంబంధించి మన పక్కన ఉన్నటువంటి political analyst v prakash గారిని అడిగి దానికి సమాధానాలు అయితే తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముంగట సార్, తెలంగాణ రాష్ట్రం చాలా ఇబ్బందులతోటి ఏర్పడినటువంటి రాష్ట్రం కదా. ఈ రాష్ట్రంలో ప్రేమ ఉండాలి, రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవాలని అన్నా కూడా కేసీఆర్ లాంటి వ్యక్తికో లేకపోతే మీ అట్లాంటి వ్యక్తులకు చాలామందికి తెలంగాణ మీద ప్రేమ ఉంటే తప్ప అది సాధ్యపడదు. సో రేవంత్ రెడ్డి గారికి అటు బీజేపీ పార్టీకి కావచ్చు, ఇంకో రాజకీయ నాయకుడికి కావచ్చు, తెలంగాణ అంటే ప్రేమలు ఉన్నాయా అసలు కేవలం కేసీఆర్ గారికే ఉన్నాయా అంటారా?
అంటే మాతృభూమి మీద ప్రేమ లేని వ్యక్తి అంటూ ఉండడు, కానీ ఆ ప్రేమకు తగ్గట్టుగా ఆచరణ కూడా ఉండాలి. ఇప్పుడు రేవంత్ రెడ్డి తను అనుకున్న సాధించడంలో ఆయనే ఎగ్జాంపుల్, రోల్ మోడల్. తను ఏదనుకుంటే అది సాధిస్తాడని.
ఓకే.
ఆయన ఇప్పుడు ఏమనుకోవాలంటే తెలంగాణ ప్రజలు సుఖశాంతులతో ఉండాలి, అమరుల కుటుంబాలన్నీ కూడా వాళ్ళు ఆనందంగా ఆనందంగా ఉండాలి, తర్వాత ఎండిపోకూడదు పొలాలు, భూగర్భ జలాలు పెరగాలి, తర్వాత ఆర్థికంగా వ్యవస్థ ఎక్కువ డబ్బును సంపాదించాలి, పేదరికాన్ని తగ్గించాలి, బిలో పావర్టీ లైన్ నుంచి ఆయన అనుకుంటే ఎందుకు సాధ్యం కాదు? ఆయనే ఎవరన్నా అనుకున్నారా మామూలు వ్యక్తి ముఖ్యమంత్రి అవుతాడని? అది సాధించడానికి ఇది అసాధ్యమవుతుందా?
అవును.
అయితే ప్రేమ ఉందా లేదా అనే దానికంటే కూడా ఏంటంటే కొన్ని ఇప్పుడు రాజకీయాల కోసము ఇప్పుడు రేవంత్ రెడ్డి నేను ఏదైతే ఆయన నుంచి ఎక్స్పెక్ట్ చేసినో ఆ లెవెల్లో ఆలోచిస్తలేడు. ఆయన అందరిలాగానే చీప్ టాక్టిక్స్ ప్లే చేస్తున్నాడు. విజేత అనేవాడు ఎప్పుడు కూడా ఇతరులు చేసిన పనులే చేస్తాడు, కానీ భిన్నంగా చేస్తాడు. ఆ భిన్నత్వం అనేది ఆయన ఎదగడంలో కనబడ్డది, కానీ ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహించడంలో ఒక విజేత లక్షణాలు ఆయన లోపల కనబడతలేవు. మళ్ళీ ఒకసారి ఆయనే గోల్ పెట్టుకున్నాడు ముఖ్యమంత్రి కావాలని, అక్కడ ఆగిపోయింది ఆ గ్రోత్. అందరికంటే గొప్ప ముఖ్యమంత్రిని కావాలని గోల్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు కొన్ని తను ఇదివరకు కొన్ని తప్పులు చేశాడు, వాటిని కరెక్ట్ చేసుకోవడానికి ఒక అవకాశం వచ్చింది. అమరవీరుల దగ్గర పోయి పిడికెలు పూలు పోస్తే ఏమవుతుంది, నివాళులు అర్పిస్తే ఏమవుతుంది?
అవును.
పెట్టుకుందామంటే ఒక నీకెక్కడన్నా ఒక ఫోటో దొరుకుతుందా?
అవును.
రేవంత్ రెడ్డి అమరవీరులకు నమస్కారాలు చేస్తున్న ఫోటో, నివాళులు అర్పిస్తున్న ఫోటో ఉందా?
లేదు.
ఎందుకు అసెంబ్లీ ముందే కదా ఉన్నది అది.
అవును.
ఫస్ట్ రోజు పోయేటప్పుడే చేయాలి ఆ పని, కనీసం ఇప్పుడన్నా చేయొచ్చు కదా.
ఉమ్, ఉమ్,
ఇట్లాంటివి రెక్టిఫై చేసుకోవాలి.
ఉమ్,
తను అందరికంటే గొప్ప ముఖ్యమంత్రిని కావాలనే ఒక ఆలోచన ధోరణి ఆయనకు ఉండాలి.
ఉమ్,
కేసీఆర్ను తిడుతున్నాడు, కాళేశ్వరం అప్పు చేశాడు, చాలామంది కోదండరాం లాంటి వాళ్ళు కూడా గొంతు కలుపుతున్నారు, అప్పుల పాలు చేశాడు, అప్పుల పాలు.
ఉమ్, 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 అవును.
ఇప్పుడు అప్పుల పాలు చేసినప్పుడు ఆస్తి కూడా ఎంత పెంచిండో తెలుసుకోవాలి కదా క్రాంతి. మన బడ్జెట్ ఎంత తెలుసా?
ఉమ్, ఉమ్,
టూ థౌజండ్ ఫోర్టీన్లో మనకు వచ్చే అన్ని వనరుల నుంచి వచ్చే ఆదాయం యాభై తొమ్మిది వేల కోట్లు.
ఉమ్,
యాభై తొమ్మిది వేల కోట్లను రెండు లక్షల కోట్లు దాటించాడు.
ఉమ్, ఉమ్,
దీన్ని ఏముందాం మరి? ఇప్పుడు ఎప్పుడో సంవత్సరానికి డెబ్బై వేల కోట్లు అప్పు కట్టాలంటుండ్రు కదా, మరి సంవత్సరానికి లక్షన్నర కోట్ల ఆదాయాన్ని పెంచిండు కదా ఆయన.
ఉమ్, ఉమ్,
ఈ ఆదాయం ఎట్లా పెరిగింది? అప్పు తెచ్చినా కదా పెరిగింది.
ఉమ్,
అప్పు లేకుండా ఆదాయం పెరుగుతుందా?
ఉమ్,
ఇప్పుడు ప్రపంచంలో అన్నిటికంటే ఎక్కువ అప్పుల పాలైన దేశం ఏం తెలుసా మీకు?
ఉమ్, ఉమ్,
అమెరికా. మనందరికీ అదే మార్గదర్శకం.
ఓకే.
అంటే ప్రపంచంలో ఉన్న వంద దేశాల అప్పు ఎంత ఉంటుందో ఒక అమెరికా అప్పు అంత ఉంటుంది.
ఉమ్, ఉమ్,
అప్పు లేని ప్రగతి లేదు.
ఉమ్,
కేసీఆర్ అప్పు తెచ్చి పెట్టిండు కాబట్టి వడ్డీ కడుతున్నాం.
ఉమ్,
అప్పు వల్ల ఏం లాభం జరిగిందంటే యాభై తొమ్మిది వేల కోట్ల నుంచి రెండు లక్షల కోట్ల ఆదాయం పెంచిండు ఆయన.
ఉమ్, ఓకే.
ఏ రాష్ట్రంలో పెరగలేదు ఈ లాస్ట్ టెన్ ఇయర్స్లో.
ఉమ్,
మరి దానికి ఆయన కృతజ్ఞతలు చెప్పాలన్నా వద్దా? అంటే కేసీఆర్ను ఒక రోల్ మోడల్గా తీసుకొని తెలంగాణ పట్ల ప్రేమతోని ఆయన కనుక ఆలోచించినట్టయితే ఆయన ఒక భిన్నమైన వ్యక్తిగా ఎదుగుతాడు, ఉందాగా ఉంటాడు.
చెప్పాల్సిందే. ఆ, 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 ఆ,
ఆయన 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 గోలు, డ్రీము అన్నీ కూడా ముఖ్యమంత్రి కావడంతో ఆపేసుకున్నాడు.
ఆ,
ఇప్పుడు ఆయన బెస్ట్ ముఖ్యమంత్రిని కావాలి దేశంలోనే.
ఉమ్,
స్వాతంత్రం వచ్చిన కాంచి నాలాగా పరిపాలించగలిగే వాళ్ళు లేడు అని అనిపించుకోవాలి.
ఉమ్,
యంగ్ ఏజ్లో ఉన్నాడు, ఆయనకు వయసు ఉంది, చేయగలిగినంత సత్తా ఉంది.
ఉమ్, ఉమ్,
కొంచెం మళ్ళొకసారి ఒక డ్రీమ్ పెట్టుకొని దాన్ని సాధించడానికి ప్రయత్నం చేస్తే తెలంగాణ ప్రజలు హ్యాపీగా ఉంటారు.
ఉమ్, ఓకే.
ఇప్పుడు క్రాంతి, ప్రజలకు కేసీఆర్, రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి అనేది పట్టదు.
ఆ, ఆ,
వాళ్ళ కష్టాలు తొలగించే వాళ్ళు ఎవరని చూస్తూ ఉంటారు.
ఆ,
కాబట్టి ఆ వైపు ఆలోచిస్తే ఆయన ఆయనకు మేలు.
ఓకే. రైట్. ఇద్దరు రైతుల ఆత్మహత్య. వ్యవసాయ పెట్టుబడుల కోసం చేసిన అప్పులు తీర్చలేక తీవ్ర మనోవేదనకు గురై మంగళవారం ఇద్దరు రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. మెదక్ జిల్లా నార్సింగ్ మండలం వల్లూరు గ్రామానికి చెందినటువంటి ఆనందాస్, అదేవిధంగా మహేష్ చేసినటువంటి అప్పులు తీర్చేందుకు కొద్ది రోజుల క్రితం తన వ్యవసాయ భూమిని విక్రయించాడు. భూమి లేకపోవడంతో ఎలా బతకాలి అని, కుటుంబాన్ని ఎలా పోషించాలని ఆలోచిస్తూ తీవ్ర మనస్తాపానికి గురయ్యాడు. ఈ క్రమంలో సోమవారం అర్ధరాత్రి ఇంటి నుంచి వెళ్ళి తిరిగి రాలేదు. మరుసటి రోజు ఉదయం గుట్టల మధ్య మహేష్ ఉరివేసుకొని చనిపోయినటువంటి దృశ్యం సార్.
బాధ బాధాకరం. ఎందుకంటే ముప్పై ఐదు వేల రైతులు ఆత్మహత్యలు చేసుకుంటేనే తెలంగాణ కోసం రావాలని చెప్పి కేసీఆర్ గారు మేమందరం కూడా తిరిగినాం.